Hello hi friend, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను అండ్ మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్ముళ్ళు చూసుంటారు కదా, శాలరీ వీడియో, మన యూట్యూబ్ శాలరీ వీడియో అనమాట. సో లాస్ట్ నెల నుండి అడుగుతున్నారు, పోయిన నెల నుండి అడుగుతున్నారు అక్క యూట్యూబ్ మనీ వచ్చిందా అని. లాస్ట్ నెల అయితే రాలేదు. ఎందుకనేసి అంటే హండ్రెడ్ చాలా మందికి తెలిసే ఉంటుంది, హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే ఏ నెల పేమెంట్ ఆ నెల వస్తుంది అనమాట. సో పోయిన నెలలో అయితే హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదనమాట. వ్యూస్ కూడా అంతగా వెళ్ళలేదు. సో అందుకే రాలేదనమాట డబ్బులు అయితే. అందుకే నేను వీడియో కూడా పెట్టలేదు. ఇంకా ఈ నెల అయితే ఏదో ముక్కుంటూ ములుక్కుంటూ వచ్చిందిలేండి ఎంతో కొంత. ప్రస్తుతానికి ఏమంటారు, ఆపదలో ఆపద బాంధవుల్లాగా ఆదుకోవడానికి ఈ మంత్ అయితే ఎంతో కొంత వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి లాస్ట్ ఇయర్ స్కూల్కి జాయిన్ చేసామని చెప్పాను కదా, సో ఆ ఖర్చులకి తగ్గట్టు అయితే వచ్చిందనమాట. ఎంత వచ్చింది ఏంటి అనేది కొంచెం డిలే చేసి చెప్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు వచ్చిన డబ్బులతో ఏం చేయబోతున్నాను అనేది ఫస్ట్ చెప్తాను అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఒక ముఖ్యమైన విషయం చెప్తాను అన్నాను కదా నిన్నటి వీడియోలో. అదేంటి అనేసి అంటే, అంటే ఈరోజు ఏం రోజు, లక్షవారం, రేపు శుక్రవారం. ఈ రోజు ఈ వీడియో అయితే శుక్రవారం పెడుతున్నాను అనమాట. లాస్ట్కి ఏమేమి కొన్నాము, దానికి కావాల్సినవన్నీ కొన్నాను అనేసి. సో ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి, ఏమేమి కొన్నాను, దాని స్కూల్ సా కావాల్సిన సామాన్లన్నీ కొన్నాను అనమాట. సో అవి ఎలా కొన్నాను అనేది మీకైతే ఒక ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మొన్నటి నిన్నటి వరకు కూడా చేతిలో రూపాయి లేకుండా ఉన్న పరిస్థితి ఉంది ప్రస్తుతానికి మా దగ్గర అయితే. సో నేను ఎప్పుడు ఒక ఇరవై రోజుల క్రితం అనుకుంటా ఒక వీడియో పెట్టాను, లాస్ట్ స్కూల్కి జాయిన్ చేయాలనుకుంటున్నాను, ఏం చేయాలో తెలియట్లేదు, నిజంగా చదివించగలనా, జాయిన్ చేయగలనా, మళ్ళీ తర్వాత దానికి కావాల్సినవి అన్నీ నేను చూడగలనా అనేసి. ఇవన్నీ చూసి మళ్ళీ అక్క హస్బెండ్ ఏం హెల్ప్ చేయరా అని అంటారేమో. సో అతని బాధలు అతనికి ఉన్నాయి. అతని ప్రస్తుతానికి అతని అతను కూలి పని చేసే వ్యక్తే కాబట్టి ఏ రోజు పని ఉంటుందో ఏ రోజు పని ఉండదో తెలియదు కాబట్టి సో అతని మీద డిపెండ్ అవ్వాలని అయితే నాకు లేదు. సో అందుకే అడిగారు, ఏంటి మీ ఒక్క పాపను కూడా మీ ఆయన చదివించలేరా అనేసి. అతన్ని ఎవ్వరూ జడ్జ్ చేయొద్దు, ఎందుకంటే చాలా మంచోడు, నేను అర్థం చేసుకోవాలి అతని పరిస్థితిని బట్టి. కాబట్టి నేను అడగాలని అనుకోవట్లేదు అనమాట. అదే ప్రతి విషయానికి ఫోర్స్ చేయాలని అనుకోవట్లేదు. కాబట్టి లాస్ట్ చదువు విషయానికి వస్తే బాధ్యత అంతా నాదే, నేనే తీసుకున్నాను అనమాట. ఏం చెప్తున్నాను, ఒక రూపాయి కూడా లేని పరిస్థితి అనమాట. అప్పుడు అలా వీడియో పెట్టాను అనమాట. అసలు యాక్చువల్లీ వాళ్ళు చెప్పొద్దు అన్నారు, కానీ పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పాను. కానీ అనుకున్నాను అప్పుడు ఏంటంటే జాయిన్ చేసే ముందు రోజు అనమాట, అస్సలు డబ్బులు లేవు, నిజంగా అస్సలు డబ్బులు లేవు అనమాట. ఏం చేయాలి, రేపటికి స్కూల్ జాయిన్ చేయాలి, ఏడు వేల ఐదు వందలు కట్టమన్నారు అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే టోటల్గా పదివేల రెండు వందలు ఎంతో కట్టాలి. సో అస్సలు డబ్బులు లేవు, ఏం చేయాలి. నేనేమో అతిగా ఆశపడ్డాను అనమాట, జాయిన్ చేయాలి ఎలాగైనా స్కూల్లో జాయిన్ చేయాలి, ఒక థర్డ్ క్లాస్ వరకైనా చదివించాలి పట్టుదలతో ఉన్నాను. కానీ చేతిలో రూపాయి లేదు, ఏం చేయాలి చాలా ఆలోచించాను. ఎవరిని అడగాలి, ఎవరిని అడగడానికి కూడా నాకు మనసు ఒప్పలేదనమాట.
అప్పుడు వచ్చేసి మా ఆయన వేరే వాళ్ళ దగ్గర పని అయితే ఒప్పుకున్నారు. ఒక ఒకళ్ళది పని ఒప్పుకుంటే వాళ్ళు వచ్చేసి ముందుగానే అడ్వాన్స్ ఇచ్చేసారనమాట. ఆ పని అయితే ఇంకా చేయాల్సి ఉంది. ఆ అడ్వాన్స్ ఇస్తే ఆ డబ్బులు వచ్చేసి రూపాయి కూడా అందులో తీయకుండా, ఎందుకంటే ఇంకా పని చేయలేదు కదా, పని చేయకుండా డబ్బులు ఖర్చు పెట్టేస్తే తర్వాత పని చేసేటప్పుడు ఊరికినే పని చేసినట్టు ఉంటుంది. ఆల్రెడీ తినేసాము, తర్వాత గొడ్డులా కష్టపడాలి ఎండలో వెళ్ళి, అప్పుడు ఎలా ఉంటుంది, కష్టపడి వచ్చినా రూపాయి చేతిలో ఉండదు. సో అలా అనేసి ఒక రూపాయి కూడా తీయకుండా ఆ మనీ అయితే అలా ఉంచానమాట. ఇంకా నేను చెప్పానప్పుడు అందులో మనీ కావాలి నీకు అప్పుగా ఇవ్వు, నేను ఇచ్చేస్తాను ప్రస్తుతానికి అని అడిగాను అనమాట. నాకు ఈ నెల youtub డబ్బులు వస్తాయి, అప్పుడు ఖచ్చితంగా నీ డబ్బులు అయితే నీకు ఇచ్చేస్తాను, ఒక్క రూపాయి కూడా నేను దాంట్లో తీసుకోను అని చెప్పాను అనమాట. సో అలా అనేసి అంటే ఇచ్చారు ఆ డబ్బుల్లోనే. అంతకు మించి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో రూపాయి తీయకుండా అలా ఉంచారనమాట. సో ఆ అవసరం నేను అడిగాను కాబట్టి ఇచ్చారు ఇచ్చారనమాట ఎనిమిది వేలు ఆ డబ్బుల్లోని. ఇంకేదైతే అయింది, ఏదో ఒక దారి దొరికింది కదా, నేనైతే ఇచ్చేద్దామని అడిగాను కాబట్టి ఎలాగో ఇచ్చేద్దాం అనుకున్నాను. సో ఎనిమిది వేలు అయితే ఇచ్చారు. ఇంకా దేవుడి దయ వల్ల ఈ దారి దొరికింది. వెళ్ళేసి అయితే ఫస్ట్ టర్మ్ ఫీజు కూడా పూర్తి అవ్వలేదన్నమాట. అడ్మిషన్ ఫీజు బుక్స్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది. ఆ తర్వాత ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమొచ్చి ఫస్ట్ టర్మ్ ఫీజు అనమాట. ఇంకా అందులో three thousand five hundred balance ఉండిపోయింది, ఫస్ట్ టర్మ్ ఫీజులోనే బ్యాలెన్స్ ఉండిపోయింది అనమాట. సో ఇంకేం చేద్దాం, ఆ ఉన్న డబ్బులే మేము ఇంత ఇస్తున్నాము, ఇంకో పది రోజుల్లో మిగతా మూడు వేల ఐదు వందలు కట్టేయండి అనేసి ఆ డబ్బులు అయితే కట్టేసి వచ్చేసామన్నమాట. ఇంకెలాగో ఫస్ట్ అనుకున్నది అయితే స్కూల్లో జాయిన్ చేయాలి కదా, అదైతే జాయిన్ చేస్తాను. ఇంకా సెకండ్ పని ఏంటంటే బుక్స్, సారీ బుక్స్ అయిపోయింది రండి, షూస్, యూనిఫాము, దానికి ట్రావెలింగ్కి ఖర్చులు అదే ఉంటాయి కదా. ప్రస్తుతానికి అయితే మా ఆయన తీసుకెళ్తున్నాడు, కానీ తనకు రోజు తినడానికి ఏదో ఒకటి ఉండాలి కదా. సో వీటికి ఏం చేయాలి, ఈ డబ్బులు రావడానికి ఇంకా టైం పడుతుంది. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ వన్ నుండి ట్వంటీ సిక్స్త్ లోపు డబ్బులు పడతాయి. కానీ ఆలోపు ఆల్రెడీ స్కూల్ జాయిన్ చేస్తాం, దానికి కావాల్సినవి ఏం కూడా కొనలేదు. అప్పుడు ఏం చేయాలి, దేవుడా దేవుడా అనుకుంటూ ఉన్నాను. ఎలాగో ఒకలాగా ఆరు ఎనిమిది వేలు కట్టి జాయిన్ చేస్తాం, కానీ ఇంకో పది రోజుల్లో మూడు వేల ఐదు వందలు కట్టాలి, ప్లస్ యూనిఫామ్ కుట్టించేయాలి, షూస్ కొనాలి. ఏం చేయాలి ఏం చేయాలి జాయిన్ చేయడానికి అయితే జాయిన్ చేస్తాను, కానీ ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది, కొనగలనా లేదా, అసలు అనవసరంగా జాయిన్ చేస్తానా, మనకున్నంతలో ఆలోచిస్తే బాగుండేమో అని చాలా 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 ఆలోచనలు వచ్చేసాయి అనమాట. ఎలా అంటే ఏడుపు వచ్చింది, ఎందుకంటే ఎవరికి అడగను అడగను ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఉన్నా నాకు అడగడానికి మనసు ఒప్పలేదనమాట. సో ఇంకా ఈ డబ్బులు వస్తాయనే ధైర్యం అయితే ఉంది, కానీ టైం పడుతుంది. youtub డబ్బులు వస్తాయి ఆ ధైర్యంతోనే నేను ఇవన్నీ చేస్తున్నాను అనమాట. వస్తాయన్న ధైర్యం ఉంది, కానీ టైం పడుతుంది. ఆ టైంలోపు ఇది అంతా అయిపోవాలన్నమాట. ఇంకేం చేద్దాం ఏం చేద్దాం, దేవుడా నువ్వే చూసుకోవాలి, నీదే భారం అంతా, ఇంకా నేను చేసేది ఏమీ లేదు, నేను చేయాల్సింది అయితే చేశాను అనేసి అయితే మనసులో అనుకున్నాను అనమాట. అనుకుని అలా ఉన్నాను. ఇంకో రెండు రోజులు గడిచింది. ఫస్ట్ అయితే దేవుడి మీద భారం పెట్టేశాను. ఇంకా నేను ఇంకా నేనేం చేయలేను. నేనైతే మంచి విషయం కోసమే ఇంత తాపత్రయపడుతున్నాను, ఇంతగా ఇబ్బంది పడుతున్నాను, కాబట్టి నీదే భారం అనేసి దేవుడి మీద పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకో రెండు రోజులకి ఒక మెసేజ్ అయితే వచ్చింది నా ఫోన్కి. అది నేను డీటెయిల్స్ ఏమీ చెప్పను, వాళ్ళైతే చెప్పొద్దన్నారు కాబట్టి నేను ఏం చెప్పను. ఒక మెసేజ్ అయితే వచ్చింది, మేము మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నాం, లాస్ట్ స్కూల్ విషయంలో మీకు ఇబ్బందిగా ఉంది కదా అనేసి. సో నేను అది ఫస్ట్ ఫేక్ అనుకున్నాను, కానీ మళ్ళీ మళ్ళీ వాళ్ళే చేశారనమాట, మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నిజమా అవుతుందా అనేసి నేను రిప్లై ఇస్తే, మేము ఫేక్ ఏం కాదండి, నిజంగా హెల్ప్ చేయాలనుకుంటున్నాం, అలా అని మేమేమి తెగబలిసి డబ్బులేమి ఊరికినే వచ్చేయట్లేదు, కానీ మాకున్నంత దాంట్లో ఎంతోమంది హెల్ప్ చేయాలనుకుంటున్నాము అనేసి అన్నారు అని పెట్టారనమాట. అప్పుడు నేను నెంబర్ పెట్టి నెంబర్ పెడితే వాళ్ళే కాల్ చేశారనమాట. కాల్ చేస్తే వాళ్ళు ఇలా మీ వీడియో చూసామమ్మా, మీరు ఇబ్బంది పడుతున్నారు కదా చదువు విషయంలోనైతే మేము హెల్ప్ చేస్తాము, నాకెందుకో మీరు చెప్పేదంతా జెన్యూన్ అనిపిస్తుంది అనేసి చెప్పారు. ఏమో ఇలా కూడా చెప్తున్నాను, వాళ్ళు వీడియో చూస్తే ఏమనుకుంటారో నాకు తెలీదు, అస్సలకే చెప్పొద్దు అన్నారు. కానీ ఇవి ఇలా చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఎవ్వరు కూడా వాళ్ళ గురించి ఏం డీటెయిల్స్ కూడా నన్ను అడగొద్దు ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. అసలు ఈ విషయం కూడా ఇలా హెల్ప్ చేశారన్న విషయం కూడా చెప్పొద్దు అనేసి అన్నారు. కానీ నాకే మనసు ఊరుకోవట్లేదు, సాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు, ఓకేనా? సో చెప్పొద్దన్నారు. సరే అని చెప్పి వాళ్ళే ఫోన్ చేశారనమాట. మేము నిజంగా ఫేక్ కాదమ్మా, నిజంగా హెల్ప్ చేయాలనుకుంటున్నా. నాకైతే అప్పటికీ నమ్మబుద్ధి కాలేదు, ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది ఫేక్ కామెంట్స్ పెడుతుంటారు, ఎవరు నిజమో ఎవరు అబద్ధమో, మన చుట్టూరా ఉన్న వాళ్ళనే మనం నమ్మలేము. సో అలానే నేను నెగ్లెక్ట్ చేశాను. కానీ వాళ్ళే ఫోన్ చేసి ఇలా హెల్ప్ చేయాలనుకుంటున్నామంటే అప్పుడు నెంబర్ ఇచ్చాను అనమాట. నెంబర్ ఇస్తే నిజంగానే నేను seven thousand five hundred first కట్టాలన్నాను కదా, సో వాళ్ళైతే ఎయిట్ థౌజండ్ అయితే పంపించారనమాట. ఎక్కువ మాట్లాడిస్తున్నాను సోది అనుకోకుండా ప్లీజ్ వినండి. శాలరీ అయితే లాస్ట్లో చెప్తాను, అది కూడా మిస్ అవ్వద్దు, కానీ ఇది చెప్తాను, ఇది కూడా వినండి. అంటే మనం ఏదైనా నక నమ్మకంతో ముందుకెళ్తే అది ఏదైనా సాధి అదే సాధ్యం అవుతుంది అని చెప్పడానికే నేను ఇవన్నీ చెప్తున్నాను అనమాట. సో ఎయిట్ థౌజండ్ అయితే వేసారు. వాళ్ళకి ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలీదు, ఎందుకంటే చెప్పాను కదా దేవుడి మీద భారం వేసానని, ఆ దేవుడే వీళ్ళ రూపంలో నాకు ఆ హెల్ప్ చేశాడని నేను నమ్ము నమ్ముతున్నాను అనమాట. నిజంగా ఈ విషయం అయితే నేను ఎవరికి చెప్పలేదు ఇలా అనుకున్నాను అనేసి, ఇప్పుడు యూట్యూబ్లో చెప్తా అదే వీడియోలో చెప్తున్నాను అనమాట. దేవుడి మీద భారం వేసాను, ఆ దేవుడే వీళ్ళ రూపంలో నాకు హెల్ప్ చేస్తున్నాడు అని అయితే నేను గట్టిగా నమ్ముకున్నాను అనమాట, నమ్ముతున్నాను, ఓకేనా. సో ఆ డబ్బులతో నిన్న అదే ఈరోజు లక్షవారం, ఈరోజు లక్షవారం పెట్టాను. సో ఈ రోజు లక్షవారం, ఈరోజు పెట్టిన వీడియోలో వీడియో పెట్టాను కదా ఏమేమి కొన్నానని, సో ఆ డబ్బులతోనే అవన్నీ కొన్నాను అనమాట. ఆ ఎనిమిది వేలతో ఆ డబ్బులు లాస్ట్ కోసమే ఇచ్చారు కాబట్టి నేను వాటితో లాస్ట్కి మాత్రమే ఖర్చు పెడతాను, వేరే ఏం ఖర్చులు పెట్టానని మా ఆయన చెప్పాను. సరే అనేసి అతను కూడా అన్నారనమాట, ఎందుకంటే అది దానికోసం వచ్చిన డబ్బులే కాబట్టి. అందులో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫీజు కట్టేశాను వెంటనే వెళ్ళి. పది రోజుల్లో ఉన్న ఫీజు ఉంది కదా, సో అది కట్టేశాను అనమాట. అది కట్టేసిన వెంటనే ఇంకా దానికి కావాల్సింది యూనిఫామ్. యూనిఫామ్ కొనేసాం అనమాట. పన్నెండు వందలు అయింది యూనిఫామ్కి. తర్వాత షూస్ కొనాలి ఇంకా, అది దాని సైజు ఉండాలి. స్కూల్కి వెళ్తుంది కదా, సాయంత్రం పూటము వర్షం పడిపోతుంది, తీసుకెళ్ళి సైజు తీసుకెళ్ళి కొని తెచ్చేద్దామంటే సాయంత్రం వర్షం, పొద్దునేమో అది స్కూల్ అవ్వట్లేదు. సో యూనిఫామ్ కొనేసాము. ఇంకా షూస్ కొనాలి. ఇంకా దానికి కావాల్సిన బ్యాగు, బుక్స్, క్యారేజీ ఇవన్నీ వాటికి అలాగ ఒక ఐదు వందలు అయ్యింది. తర్వాత ఫీజు అలా. సో దానికి ఇంకా మిగిలిన డబ్బులు కూడా ఏం చేయాలంటే దానికి ఇప్పుడు యూనిఫామ్ కుట్టించాలి, తర్వాత షూస్ కొనాలి, వాటికి అలా సరిపోద్ది. సో ఆ ఎనిమిది వేలు అచ్చంగా దానికి ఖర్చు పెడుతున్నాను అనమాట. సో చూసారు కదా, కరెక్ట్ ఆపదలో ఉన్న టైంకి నేను దేవుడి మీద భారం పెట్టాను. అది నేను ఊహించలేని విధంగా అది నాకు ఆ దేవుడు పంపించడాన్ని నేను నమ్ముతున్నాను. మనం గట్టిగా నమ్మకంతో ఏదైనా ముందు ముందు అడుగు వేస్తేనే అది ముందుకు వెళ్తుందా లేకపోతే ఆగిపోద్దా అని మనకు తెలుస్తుంది అనమాట. మరి ఇంత పెద్ద పెద్ద మాట్లాడిస్తున్నానని మాత్రం అనొద్దు, నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో నాకు చాలా ఇబ్బందిగా ఉంది, చేతిలో రూపాయి లేని పరిస్థితి. కానీ నేను అనుకున్నది సాధించాను. ఏంటి, లాస్ట్ టైం స్కూల్కి జాయిన్ చేయాలి, దానికి కావాల్సినవన్నీ కొనాలి. చూసారు కదా ఏ విధంగా మనకు హెల్ప్ అయితే వచ్చిందో. సో వాళ్ళ గురించి అయితే ఇంకేం అడగద్దు. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా ఇంకా సోది ఎందుకు మాకు అనేసి అనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే డబ్బులు చెప్పేస్తా, ఓకేనా. సో మనకి ఇవన్నీ జరిగేలోపు మన youtube పేమెంట్ కూడా వచ్చేసింది, అది ఇంకా హ్యాపీ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ఆయనకి ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. ఏంటి, తను కష్టపడకుండా డబ్బులు తన దగ్గర ఉన్నాయి కాబట్టి, ఇంకా పని చేయలేదు కాబట్టి ఆ డబ్బులు అయితే నేను ఇచ్చేయాలి, మా ఆయన అప్పు తీర్చేయాలన్నమాట నేను. సో ఫస్ట్ అయితే అది. తర్వాత మిగిలిన డబ్బులు ఏమైనా ఉంటే, ఇది వర్షాకాలం కదా, మా ఏజెన్సీలు మా ఊళ్ళలో ఏంటంటే ఈ టైంలో పొలాల పనులు ఎక్కువ అవుతుంటాయి అనమాట. వరి పొలాల పనులు, వరి నాట్లు వేయడము, ఇంకా చాలా ఉంటాయి అనమాట. ఈ టైంలో చిన్న బండి కొట్టు అయితే పెడదాం అనుకుంటున్నాము. టీ అండ్ స్నాక్స్ అనమాట, బజ్జీలు గారెలు లాంటివి ఉంటాయి కదా. సో చిన్న బడ్డీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. మేము టిఫిన్ షాప్ ప్లాన్ చేసాం కానీ నాకు తెలిసి ఇప్పుడు అప్పుడే అది అవ్వదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేనేమో దానికి పెట్టే డబ్బులు ఇప్పుడు లాస్ట్ గురించి ఖర్చు పెడుతున్నాను కాబట్టి అది కూడా కట్టలేమని అనుకుంటున్నాను. కాబట్టి అందాక బడ్డీ కొట్టులాగా ప్లాన్ చేస్తాను అనమాట. ఇందులో ఏమైనా మిగిలిన డబ్బులు ఉంటే నేను అందులో పెడతాను ఆ బడ్డీ కొట్టుకి. సో ఎంతో కొంత ఈవినింగ్ అప్పుడు ఇన్కమ్ వస్తుంది, జస్ట్ చేతి ఖర్చు కానీ పనికొస్తాయి కదా. సో అదనమాట. సో అంటే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఎంత వచ్చింది అనేది చెప్తాను. డబ్బుల కోసం అయితే ఒక ఏమంటారు పిక్చర్ అయితే తీసుకున్నాను. దేవుడి దయ వల్ల నిజంగా దేవుడు ఉన్నాడని నేనైతే నమ్ముతున్నాను. నేను దేవుడికి దండం పెట్టను, పూజలు చేయను, పురస్కారాలు చేయను, కానీ దేవుడు అంటే నమ్మకం ఉంది నాకు. నిజంగా నేను దీపం కూడా పెట్టాను, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. కానీ దేవుడు నాకు సాయం చేస్తాడు అని నేను నమ్ముతా. మన నమ్మకమే మనల్ని గెలిపిస్తుందని నా నమ్మకం, ఓకేనా. ఇంకా ఎప్పుడు ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది కదా.
ఓకే, ఇదిగోండి మన youtub డబ్బులు. ఓకేనా? ఓకే, మన youtub డబ్బులు అయితే ఇది. ఇప్పుడైతే ఎంత వచ్చిందో ఇంకా లేట్ చేయకుండా చెప్పేస్తాను. నాకు తెలిసి ఇప్పటికే చాలా బోర్ కొట్టేసి ఉంటుంది మీకు కూడా. డబ్బులు అయితే ఇవన్నమాట. నేనైతే ఈ పర్సుకి వాల్యూ చేసి చెప్తాను. ఈ పర్సు తో ఏమంటారు కంపేర్ చేసి చెప్తాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్ చెప్పకూడదు అంటారు కదా, ఏమో ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో, కానీ అందరు ఫాలో అయ్యేది మనం కూడా ఫాలో అవ్వం. ఓకేనా? సో ఈ పర్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి ఒకటి. ఇలాంటివి పద్నాలుగు కొనగలం అంటే ఎంత మీరు గెస్ చేయండి, కానీ కామెంట్స్లో పెట్టండి ప్లీజ్. ఇది వెయ్యి రూపాయలు అనుకోండి ఒక పర్సు. ఇలాంటి పద్నాలుగు పర్సులు కొనగలం అనమాట. అంత వచ్చింది ఈ మంత్ అయితే. ఇది ఈ మంత్ ఒక్క మంత్దే కాదు, లాస్ట్ మంత్ ఈ మంత్ రెండు నెలలది కలిపి అంత వచ్చింది అనమాట. రెండు నెలలది ఎలా లేదన్నా ఒక ఎనిమిది వేల ఐదు వందలు వచ్చినా, రెండు నెలలు కలిపి ఒక పదిహేడు వేలు వచ్చిన, కానీ రాలేదు. ఏం చేస్తాం, నాకు నా ఏమంటారు నా కోరిక అంటే ఒకటేనండి, ఫస్ట్ లక్ష సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా రీచ్ అవ్వాలి. ఇంకోటి ఒక్క నెల అయినా ముప్పై వేలు తీసుకోవాలి youtube నుండి. అదే నా కోరిక ప్రస్తుతానికి రన్ అవుతున్నదైతే. సో ఒక్క మంత్ అయినా థర్టీ థౌజండ్ పేమెంట్ తీసుకోవాలి. ఇంకోటి లక్ష సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా వచ్చేయాలి. ఓకేనా? సో ఎంత వచ్చింది. ఓకేనా? కానీ ఇప్పుడు ఉన్నవైతే ఇది టెన్ థౌజండ్ అనమాట. నాది ఏటీఎం కార్డు ఎక్స్పైర్ అయిపోయింది, సో అందుకే డబ్బులు రాలేదు. ఇది మళ్ళీ మా ఆయన దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి అందులో నుండి తీసుకొని తెచ్చామన్నమాట. సో ప్రస్తుతానికి ఇదైతే టెన్ థౌజండ్, ఇంకా మిగిలిన డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు ఈ టెన్ థౌజండ్లో మా ఆయనకి చెప్పాను కదా, మాట ఇచ్చేసాను కదా, నీ డబ్బులు నీకు నేను రూపాయి కూడా తీసుకోనని. సో ఇందులో రెండు వేల సారీ ఎనిమిది వేలు అయితే మా ఆయనకి ఇచ్చేసి మిగిలిన డబ్బులు షాప్కి అయితే పెడదాం అనుకుంటున్నాను. ఆ డబ్బులు కూడా తీసుకొచ్చేసిన తర్వాత దానికోసం అయితే పెడదాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఇంతే. ఇంత ల్యాగ్ చేసేవేంటి అని అనొద్దు, నాకు తెలిసినంతవరకు నేను చెప్పినవన్నీ పనికొచ్చే మాటలే అని నేను అనుకుంటున్నాను. సోదైతే కాదు కదా, మీరు కామెంట్ చేయండి. సో నాకు వచ్చిన డబ్బులు అయితే ఇది. ఓకేనా? మరి ఇంతవరకు చూస్తుంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ మీ వంతు హెల్ప్ నాకేమీ అక్కర్లేదు, జస్ట్ సపోర్ట్ చేయండి చాలు. నేను తొందరగా మా లాస్యని ఒక రేంజ్లో చూడాలి. తను ఎదిగే కొద్దీ మన ఛానల్ కూడా గ్రో గ్రో అవ్వాలని నా కోరిక అనమాట. సో అది మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. మీ సపోర్ట్ వల్లే ఇప్పుడు ఇది జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. సపోర్ట్ ఏంటంటే లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, ఇంకా వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు, ఎందుకంటే లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది, ఇంకా మనకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? బాయ్. అండ్ ఇంకో విషయం, నాకైతే లాస్య పుట్టినప్పటి నుండి ఒక కోరిక అయితే ఉందన్నమాట. ఏంటి అనేసి అంటే దాని పేరు చెప్పి ఏదో ఒకటి చిన్న హెల్ప్ అయినా ఎవరికైనా చేయాలి అని. కానీ చూస్తున్నారు కదా ఇప్పటికే మన పరిస్థితి బాగాలేదు, కానీ నాకు ఉన్నంతలో అయితే ఇక పైనుండి చిన్న చిన్న హెల్పింగ్ వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరేమంటారో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అందరికీ.